Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి అరటికాయ బజ్జీ అండి. సో అరటికాయ అయితే ఫస్ట్ బాగా వాష్ చేసుకుందాం, ఎందుకంటే తొక్క తీయం కాబట్టి బాగా కడుక్కొని ఇలా స్ట్రైట్గా కాకుండా క్రాస్గా అయితే కట్ చేసేసుకోండి అరటికాయని. కొంచెం బజ్జీలు అనేది పొడవుగా వస్తాయి, రౌండ్గా అయితే మరి చిన్నగా ఉంటాయి కదా. సో ఉల్లిపాయ అది పెడతాం కాబట్టి ఇలా పొడవుగా కట్ చేసేసుకోండి. మధ్యలో మా బాబు వచ్చి హెల్ప్ చేస్తాను అంటున్నాడు, చేయి పడుతున్నాడు. సో భయం వేస్తుంది నాకు, ఎక్కడైతే టచ్ అవుతుందో ఏంటో అనేసి నైఫ్. సో బీ కేర్ఫుల్ అండి పిల్లల దగ్గర. ఓకే, ఇలా పొడవుగా అయితే కట్ చేసేసుకొని వాటర్లో అయితే వేసేద్దామండి. ఎంతైనా సరే ఇంట్లో చేసుకున్న రెసిపీసే టేస్ట్ బాగుంటాయండి, బయట కన్నా. బయట క్వాలిటీ అంతగా ఉండదు. సో మనకేంటంటే కొంచెం లేజినెస్ వల్ల లేదంటే టైం సరిపోక తినేస్తూ ఉంటాము బయట. సో ఎప్పుడైనా సరే మెయిన్ మన పెద్దవాళ్ళలో తిన్న పర్లేదు, చిన్నపిల్లలు ఉండేటప్పుడు మాత్రం మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోండి. ఏ రెసిపీ అయినా సరే కొంచెం టైం అయితే కేటాయించండి మన పిల్లల హెల్త్ కోసం అండ్ మన కోసం కూడా. సో ఇలా అయితే నేను చక్కగా కట్ చేసేసుకున్నాను, వాటర్లో వేసాను. నెక్స్ట్ అయితే శనగపిండి తీసుకున్నానండి. సో శనగపిండిలో మనం సాల్ట్, ఇంకా వాము, ఇంకా కొంచెం పొంగడానికైతే బేకింగ్ సోడా వేసుకుందామండి. సరిపడా వాటర్ అయితే వేసుకుని మన బజ్జీ పిండికి ఎలా కలుపుకుంటాం తెలుసు కదా. సో అలానే ఇదన్నీ వేసేసి విస్కర్తో అయినా చేత్తోనైనా ఎలాగైనా మీకు ఈజీ ఈజీ మెథడ్ని బట్టి కలిపేసుకోండి పిండిని. చక్కగా వాటర్ వేసి అయితే కలిపేసుకుందాం. ఈవినింగ్ స్నాక్స్ ఏం లేవని చెప్పేసి అయితే ఇలా చేశానండి. సో నేను మ్యాక్సిమం ఇంట్లోనే కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. హోమ్ మేడ్ ఫుడ్స్ అనేవి హెల్తీ కదా, అందుకని చక్కగా ఇలా కలిపేసి. కొంతమంది ఇందులో గ్రీన్ చిల్లీ సారీ అదే రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేస్తారు, కారం కూడా వేస్తారు డైరెక్ట్గా పిండిలోనే. నేనైతే ఆనియన్స్లోనే వేస్తాను, మా పిల్లలు అంత కారం తినరు కాబట్టి. సో పిండిలో అయితే కలపను. ఓకేనండి, ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను, హీట్ అయింది. ఇది కలిపేలోపు అయితే ఆయిల్ వేసేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులో ముంచేసి ఇంకా బజ్జీలు అయితే వేసేసుకోవడమే. ఆయిల్ నేను ఫ్రైకి సరిపడగానే వేసానండి, ఎక్కువ అయితే వేయలేదు. సో డీప్ ఫ్రై అయితే అయిపోతాయి ఆయిల్కి అయితే సరిపడా చక్కగా ముంచుకొని అయితే వేసేద్దాం. నేను కారం అయితే పిండిలో వేయనండి, చాలా మట్టుకు అయితే వేస్తారు ఇందులో. సో ఇందులో వేసాకన్నా నేను ఆనియన్స్లోనే వేస్తే బాగుంటుంది అని చెప్పి ఇందులో అయితే మామూలు ప్లెయిన్గానే వేస్తున్నాను. తినడానికైనా బాగుంటుంది, పిల్లలు తినడానికైనా కొంచెం.
సో ఇంకొకటి వేసుకోవచ్చండి, ఒక 4 సరిపోతాయి. చక్కగా సిమ్లో కాదు మీడియంలో పెట్టుకోండి, హైలో కూడా వద్దు. అయితే ఒక పక్క అయితే ఫ్రై అయిపోయండి, తీసేద్దాము. మిగిలినవి తర్వాత వేసుకుందాం. సో ఇందులోని స్టఫ్ కోసం అయితే కొంచెం పలుకులు అయితే, అదే పల్లీలు అంటారు కదా, పీనట్స్, అది కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకుందామని. చాలా బాగుంటుందండి. ఓన్లీ ఆనియనే కాకుండా పై పైన ఒక 2-3 పలుకులు అలా తగిలితే చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పి నేను పలుకులు కూడా ఫ్రై చేసుకుంటున్నానండి అదే ఆయిల్లో. మిగిలినవి తర్వాత ఫ్రై చేస్తాను నేను బజ్జీది. మిగిలిన బజ్జీలు నెక్స్ట్ వేసుకుంటాను. సో ఇవి వేసేసుకుంటున్నాను ఫస్ట్ ఒక 4, తర్వాత మా హస్బెండ్ వచ్చాకైతే వేస్తాను. పలుకులు అయితే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఆనియన్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, ఇంకా లెమన్ కూడా. సో హైలో పెట్టేస్తే మాడిపోతుంది కదా, చూసుకొని ఫ్రై చేయండి పలుకులు. కొంచెం ఇలా సౌండ్ చిట్పట్లాడిన తర్వాత కొంచెం పలుకులు అనేది ఈడుతాయి, అప్పుడు కొంచెం ఫ్రై అయినట్టు అనమాట. అప్పుడు దాకైతే చక్కగా ఫ్రై చేసేసేయండి పలుకులు. సో ఫ్రై అయిపోయాయి, తీసేద్దాం. మధ్యలో మా బాబు పిలిచాడండి, ఆడుకుంటుంటే కొట్టుకుంటున్నారంట. ఒకసారి అలా వెళ్ళొచ్చేయాల్సింది. ఓకే, పలుకులు పక్కన పెట్టేసుకున్న ఆనియన్ కూడా కట్ చేసేసుకున్నానండి. నెక్స్ట్ ఆ ఆనియన్లోని కొంచెం లెమన్ కూడా పిండేద్దాము. అందులో ఇంకా కొంచెం సాల్ట్, కారం కూడా వేసుకుందామండి. చాలా బాగుంటుంది కాంబినేషను. మనకు బయట కూడా ఇలానే ఇస్తారు చాలామంది అయితే పలుకులు వేయరు ఆనియన్ తోటి, కానీ ఒకసారి పలుకులు పెట్టి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఓన్లీ ఆనియనే కాకుండా పలుకులు కూడా యాడ్ చేసి తినండి. పడలేని వాళ్ళైతే స్కిప్ చేసేసేయండి పలుకుల్ని. హెల్త్ పరంగా కొన్ని ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి కొంతమందికి, సో అందుకని చెప్పి ఆనియన్తో సరిపెట్టేసేయాలి. అప్పుడు తినలేని వాళ్ళైతే మాత్రం డెఫినెట్గా ఆనియన్ పలుకులు కూడా ఒకసారి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనండి, రెడీ అయిపోయి బజ్జీలు చూసారు కదా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. Yummy yummy tasty tasty బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. Let's start.